Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను, west south corner plot. So ఇవాళ అయితే మీకు చూడండి, మనకు Bengaluru national highway back side already vehicles వెళ్తున్నాయి. అది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట, ఫోర్ లైన్స్ హైవే. అక్కడి నుంచి జస్ట్ ఇది డైరెక్ట్ ఉంటుంది అనమాట వెంచరు. రోడ్డు ఇది ఏదైతే మనం చూస్తున్నామో ఇది thirty feet road, direct highway నుంచి వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత లోపలకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా నూట యాభై గజాల ప్లాట్ అనమాట. సౌత్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది, అలానే వెస్ట్ సైడ్ ఇరవై ఐదు ఫీట్ల ఉంటుంది. మొత్తం ముప్పై నలభై ఐదు సైజులో కార్నర్ ప్లాటు, నూట యాభై గజాల ప్లాటు. ప్లాట్ విషయానికి వచ్చే లోపల అదే ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇక్కడి నుంచి మనకు ఇలా ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. అలానే ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు దివిటి దివిటిపల్లి సంబంధించిన IT park, Amar Raya company ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే కరెక్ట్గా ఒక వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. జబర్దస్త్ ప్లాటు. Thank you.